అందరికీ నమస్కారం అండి. మనది వచ్చేసి Sai Pravasthi enterprises fertilizer shop. మనది వచ్చేసి Nalgonda district near by Ramulabanda విలేజ్లో ఉంటుంది. ఫర్టిలైజర్ షాప్ వచ్చేసి నేను దాదాపు ఇప్పుడు 2 years అయిపోయి థర్డ్ ఇయర్లోకి రన్నింగ్ చేయబోతున్నాం. సో 2 సంవత్సరాలుగా మాకు బిజినెస్కి సహకరించిన ప్రతి ఒక్క రైతుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ముఖ్యంగా మా దగ్గర పత్తి విత్తనాలు, నాణ్యమైన పత్తి విత్తనాలు దొరకబడును. అంతేకాకుండా మంచి కంపెనీలు అంటే బెస్ట్ కంపెనీస్ మా దగ్గర చాలా బెస్ట్ కంపెనీస్ సీడ్ మార్కెట్లో ఏదైతే బెస్ట్గా మనకు సేల్ అవుతున్న కంపెనీస్ ఉన్నాయో ఆ సీడ్ మా దగ్గర దొరకబడును. 2 years అయిపోయి థర్డ్ ఇయర్లో రన్నింగ్ అవుతున్నాం మేము. నా యొక్క సజెషన్ ఏంటంటే రైతుకు నాణ్యమైన విత్తనం అందియాలనే ఉద్దేశమే మా యొక్క షాప్ ఉద్దేశం. సో పత్తి విత్తనాలు ఏదైతే రైతు నాణ్యమైన విత్తనం ఎన్నుకున్నప్పుడే ఆ రైతుకు నాణ్యమైన పంట కానీ ఏది కానీ దిగుబడి వస్తుంది. ఫస్ట్ రైతు క్వాలిటీ సీడ్ ఎన్నుకున్నప్పుడే సగం పంట పండించినట్టుగా ఆ రైతుకు ఉపయోగపడుతుంది. కాబట్టి రైతుకు మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో నాణ్యమైన సీడ్ అందియడానికే ముందు ఫస్ట్ ప్రతిదీ ప్లానింగ్ చేసుకొని ప్రతి రైతుకు నాణ్యమైన సీడే అందిస్తుంటాను. మా దగ్గర వచ్చేసి రాశి సీడ్ 659 కానివ్వండి, మరియు రాయల్ సీడ్ రణధీర్ కానివ్వండి, ప్రభాస్ సీడ్లో సూపర్ కాట్ RX 125 మరియు జనని సీడ్లో ఆకాష్ అనే వెరైటీ కానీ మా ఏరియాలో ఈ వెరైటీస్ మంచి సీడ్ కాబట్టి మా రైతులు కూడా అదే సీడ్ అడుగుతూ ఉంటారు. కాబట్టి రైతుకు నేను ఇంకా నాణ్యమైన సీడ్ ఇంకా ఏమున్నది ఏంది అంటూ ప్రతి వేరు వేరు యూట్యూబ్ ఛానల్స్లో కూడా చెక్ చేసుకుంటూ నేను రైతుకు నాణ్యమైన సీడే అందించడానికి ముఖ్యంగా నేను చూస్తూ ఉంటాను. మా దగ్గర అన్ని రకాల సీడ్ వెరైటీస్ అంటే కాటన్ వెరైటీస్ వచ్చేసి అన్ని రకాల వెరైటీస్ ప్రతి మంచి కంపెనీస్ దొరకబడును. అంతేకాకుండా పురుగు మందులు, పెస్టిసైడ్స్ కూడా రైతు ముఖ్యంగా పంట వేసిన తర్వాత ఎలాంటి మందులు కొట్టుకోవాలి, ఏం చేయాలి, దోమ, ముడత, పేనుబంక ఏదైతే తెగుళ్ళు ఉంటాయో అలాంటి పోవడానికి ముఖ్యమైన మంచి మంచి రకాల మెడిసిన్ అంటే పెస్టిసైడ్స్ మనం అందించడం జరుగుతుంది. దాంతోపాటు ఫర్టిలైజర్. ఇక ఫర్టిలైజర్ అంటే కామన్గా మీకు తెలిసిందే, అన్ని రకాల ఫర్టిలైజర్ 20-20-013 కానివ్వండి, DAP కానివ్వండి, 1435 కానివ్వండి, 10-26 కానివ్వండి, ఇట్లాంటి మంచి మంచి ఫర్టిలైజర్ని కూడా రైతుకు నేను అందిస్తుంటున్నాను. దాదాపుగా వివిధ మార్కెటింగ్ అంటే వివిధ పెస్టిసైడ్స్ కంపెనీలో నేను సేల్స్ ఆఫీసర్గా పనిచేయడం జరిగింది. అదే ఒక అనుభవంతో నేను షాప్ పెట్టి ఆ అనుభవంతో ప్రతి రైతుకు క్వాలిటీ రకమైన మందులు అందించడానికి ప్లస్ ప్రతి రైతుకు సలహా సూచన ఇచ్చుకుంటూ అతను రైతుకు నేను అందించడం జరుగుతుంది. అంతేకాకుండా నేను ప్రత్యేకంగా ప్రతి రైతు మనం ఎవరైతే సీడు మన దగ్గర తీసుకునే రైతు ఉంటాడో ఆ రైతుకు ప్లాంట్ దగ్గరికి అంటే ఇత్తనాలు వేసినాక మొలిచినాక అక్కడికి వెళ్ళి ఫీల్డ్ మీదకి వెళ్ళి ఎలా ఉంది ఏంది అంటూ చూసుకుంటూ మళ్ళీ రైతుకు నేను సలహా ఇవ్వడం కూడా జరుగుతూ ఉన్నది. మేజర్గా మా దగ్గర పత్తి బాగా వేస్తారండి. దాంతోపాటు మళ్ళీ ప్యాడీలో కూడా వచ్చేసి నేను 10 kg varieties ఇవ్వడం జరిగింది. క్రిస్టల్ సీడ్లో దివ్యశ్రీ అనే వెరైటీ, అది కూడా చాలా దిగుబడి వచ్చింది. దాదాపు ఎకరానికి 6 పుట్ల దాకా అంటే 40 క్వింటాల దాకా దిగుబడి కూడా రావడం జరిగింది. మంచి కంపెనీ అంటే నేను హైబ్రిడ్ రకాలే నేను రైతుకు సలహా ఇచ్చుకుంటూ అందించడం జరుగుతుంది. 10 kg varieties ఇప్పుడైతే చాలా డిమాండ్ ఉంది, దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది ప్యాడీలో. మన దగ్గర సన్నాలు వచ్చేసి ఇప్పుడు మహేంద్ర వాలే కానివ్వండి, కావేరి వాలే కానీ ఇవి వేపించడం జరిగింది కొద్ది రైతులతోటి. అవి కూడా దిగుబడి కూడా మంచిగా వచ్చింది, రేటు కూడా ఇప్పుడు డిమాండ్ ఉంది కాబట్టి సన్నాలు కూడా వేసుకోవడం వల్ల కూడా ఉపయోగం ఉన్నది రైతుకు.
మేజర్గా వచ్చేసి ప్యాడీ అండి, ప్లస్ కాటన్. ఈ రెండు పంటలే ప్రాధాన్యమైన పంటలు మా దగ్గర, మా విలేజ్లో కానీ ఈ సరౌండింగ్ మొత్తం, ఈ నల్గొండ దగ్గర ఈ సరౌండింగ్లో కూడా మేజర్ పంటలు వచ్చేసి ప్యాడీ, నెక్స్ట్ కాటన్. ఎస్పెషల్లీ మళ్ళీ సిట్రస్ కూడా ఉన్నాయి. ఆ సిట్రస్ కూడా ఏంటంటే కొద్దిగా ఇప్పుడు ఏంటంటే తక్కువ అయిపోయింది, దాదాపుగా తీసేయడం జరిగింది. లైట్గా ఇప్పుడు నిమ్మ కానీ సిట్రస్ కూడా ఉంది. ఆ సిట్రస్ కూడా సంబంధించిన మందులు కూడా మన దగ్గర ఉన్నాయి. అవి కూడా కంపెనీ ఏదైతే దానికి ఉపయోగపడుతుందో బ్రాండెడ్, ఎంతసేపు అయినా బ్రాండెడ్ కంపెనీ ఎన్నుకోవడం, ఆ బ్రాండెడ్ కంపెనీ ద్వారానే మనం మా బిజినెస్ చేయడం జరుగుతుంది. ఎవరైతే రైతులు మన చుట్టుపక్కల ఉన్న గ్రామాల రైతులు ప్రతి ఒక్కరూ మన షాప్ దగ్గరికి రాండి, విజిట్ చేయండి, చూడండి మీకు నాణ్యమైన సీడ్ ఉందా లేదా, మనకు సంబంధించిన కంపెనీ సీడ్ ఉందా లేదా అబ్జర్వేషన్ చేయండి. మన షాప్ దగ్గరికి వచ్చి కాటన్ సీడ్ మీకు నచ్చిన సీడ్ ఉన్నప్పుడే మా దగ్గర కొనండి. మీకు క్వాలిటీ సీడ్ అందియడం, సీడ్ అనేది 100% మీకు గ్యారంటీ ఇవ్వబడును, ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను నేను. కాటన్ సీడ్ అనేది మీకు 100 to 100% guarantee ఇవ్వబడును. జర్మినేషన్ కానివ్వండి, మీకు పిక్కింగ్ కానివ్వండి, పంట దిగుబడి కానీ, అంతేకాకుండా మీకు ఏ నేలలో, ఎర్ర నేలలో ఎలాంటి సీడ్ వేసుకోబడును, లేదా నల్ల రేగల్లో ఎట్లాంటి సీడ్ వేసుకోబడును, ఇట్లాంటిది కూడా మీకు సలహా సూచన ఇస్తూ ఆ నేలకు అంటే ఆ భూమికి సూట్ అయ్యే విత్తనమే మీకు ఇవ్వబడుతుంది. రైతులు ముఖ్యంగా రేపు జూన్ నుంచి మనకు విత్తనాలు అంటే పత్తి సోయింగ్ అంటే పత్తి విత్తనాలు వేసుకునే టైం రాబోతుంది కాబట్టి ప్రతి ఒక్క రైతు నాణ్యమైన విత్తనం ఎన్నుకొని ఆ విత్తనాలు వేసుకోగలరని నేను రైతులకు సూచనలు ఇవ్వగలుగుతున్నాను. అంతేకాకుండా ఈ 2024లో మీకు బెస్ట్ సీడ్గా మనకు ఇప్పుడు మనకు రైతు నుంచి ఫీడ్బ్యాక్ వచ్చిన సీడు మీకు కొన్ని విత్తనాలు నేను చెప్పదలుచుకుంటున్నాను. క్రిస్టల్ సీడ్లో వచ్చేసి 369, 999 మరియు జననీ సీడ్లో వచ్చేసి ఆకాష్ అనే వెరైటీ, మరియు ప్రభాస్ సీడ్లో సూపర్ కాట్ RX 125, మరియు అంతేకాకుండా యుఎస్ సీడ్లో వచ్చేసి 7067 వెరైటీ. ఈ వెరైటీస్ మార్కెట్లో ఇప్పుడు ఉన్న దాంట్లో చాలా దిగుబడి శాతం ఎక్కువ రాబోతున్నది. రాయల్ సీడ్లో వచ్చేసి రణధీర్ చాలా బాగుంది. ప్రతి ఒక్క రైతు ఈ విత్తనాలు ఎన్నుకోగలరు. ప్యాడీ వచ్చేసి మీరు 10 kg వెరైటీలోకి వెళ్ళండి. ప్రతి ఒక్క రైతుకు సలహా ఏంటంటే 10 kgలోకి వెళ్ళండి. ఏదైనా కానీ దొడ్డు రకాలే కానీ సన్నాలే కానీ 10 kg వెరైటీలోకి వెళ్ళండి. దానివల్ల ఏంటంటే మనకు చీడ పీడ అంటే మనకు రోగాలు అనేది తట్టుకునే శక్తి ఎక్కువ ఉంటుంది 10 kg వెరైటీకి. కాబట్టి దిగుబడి శాతం కూడా ఎక్కువ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు 10 kg వెరైటీని వాడుకొని మీరు దిగుబడి శాతం పెంచుకోగలరని నేను కోరుతున్నాను.